లార్డ్. ఆది కాండము ముప్పై మూడో అధ్యాయము మూడో వచనాన్ని చూసుకుందాం. తాను వారి ముందర వెళ్ళుచు తన సహోదరుని సమీపించు వరకు ఏడు మార్లు నేలను సాగిలపడెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు చాలా తగ్గించుకుంటున్నాడు. యాకోబు తనలో ఉన్న గర్వము వెళ్ళిపోయింది. యాకోబు ఎంతో దీనత్వం కలిగి ముందుకు వెళ్తా ఉన్నాడు. అప్పటిలో ఉన్న ఆ మనస్తత్వము మరి ఇప్పుడు లేదు. ఇప్పుడు చాలా మారినాడు. యాకోబు తన అన్నను చూసినప్పుడు మరి కోపగించుకోవడం కానీ విసుక్కోవడం కానీ లేకుండా ఎంతో ప్రేమగా అతను ముందుకు వెళ్తున్నాడు. ఎంతో ధైర్యంతో విశ్వాసంతో ముందుకు వెళ్తున్నాడు. ఏడు మార్లు నేలను సాష్టాంగపడినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ యాకోబులో ఈ మార్పు కలగడానికి కారణం ఏంది అన్న విషయాన్ని ఆలోచన చేస్తే, మామ ఇంటి నుండి తండ్రి ఇంటికి యాకోబు బయలుదేరినాడు. తన భార్యలను, పిల్లలను, ఆస్తులను తీసుకొని బయలుదేరినారు. మార్గమధ్యంలో తన అన్నయ్యన ఏశావు ఎదురొస్తున్నాడు అన్న సంగతి తెలిసింది. ఒంటరిగా తను తాను చేసుకొని తన కుటుంబాన్ని ఒక పక్కన పెట్టి రాత్రంతా ప్రార్థనలో పోరాడినాడు. కన్నీటితో దేవుణ్ణి వేడుకున్నాడు. దేవుడు అతన్ని ఆశీర్వదించినాడు, ధైర్యం ఇచ్చినాడు. యాకోబు పేరుని ఇజ్రాయేలుగా మార్చినాడు. ఆ ధైర్యం, విశ్వాసం పొందుకున్న యాకోబు ముందుకు నడుస్తా ఉన్నాడు. ఏశావు ఎదురొస్తున్నాడు. నాలుగు వందల మంది జనాలు కూడా వస్తా ఉన్నారు. మరి నాకేమన్నా ప్రాణహాని ఉందేమో అని అనుకున్నాడు యాకోబు. మరి నేలను సాష్టాంగపడి ఏడు సార్లు అన్నకు నమస్కరించినాడు. అంతకుముందు అన్నను మోసం చేసినాడు, తన యొక్క జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నాడు. తండ్రిని మోసం చేసి ఆశీర్వాదం తీసుకున్నాడు. కానీ నిజమైన ఆశీర్వాదము దేవుల్లోనే ఉందని గ్రహించి ప్రార్థన ద్వారా పొందుకొని ఇప్పుడు మనుషుల ఎదుట సాగిలపడుతూ దీనత్వాన్ని వ్యక్తపరుస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మరి దేవుడు కూడా అతనికి సమాధానం ఏర్పరిచి అన్నదమ్ములు ఇద్దరు కలుసుకునేలాగున దేవుడు చేసినాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు మరి తగ్గించుకుంటున్నావా? నిన్ను నీవు హెచ్చించుకుంటున్నావా? సమాధానం కలిగి జీవిస్తున్నావా? గొడవలు పడుతున్నావా? నీవు తగ్గించుకుంటే దేవుడు నిన్ను దీవిస్తాడు. నీవు సమాధానంగా ఉంటే దేవుడు నిన్ను విస్తరింపజేస్తారు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడతారని వాక్యం సెలవిస్తుంది. నీవు సమాధానాన్ని కోరుకు, తగ్గించుకో, ముందుకు వెళ్ళు, దేవుడు నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారు కూడా తగ్గించుకోవాలి, దీనత్వం కలిగి ఉండాలి, ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. అటు రీతిగా ఉంటూ గొప్ప విజయాన్ని పొందుకొని గొప్ప ఆశీర్వాదాలు పొందుకునే కృపనివ్వండి. ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తికి మంచి సమృద్ధి అయిన జీవాన్ని ఇచ్చి మంచి ఆరోగ్యము, ఐశ్వర్యము, దీవెన వారికి అనుగ్రహించి ముందుకు నడిపించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక టెన్ మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, మళ్ళీ రాత్రి తొమ్మిది గంటలకు టూ టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి double eight zero one eight double two triple seven ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.